నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేను ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసిన తర్వాత తెలంగాణ స్టేట్ కరీంనగర్కి చెందిన అన్న పేరు అయితే తిరుపతి అన్న అయితే తిరుపతి అన్న అయితే ఈ బండిని చూసి నాకు కావాలని చెప్పేసి అని యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు అదే రోజు. దాని తర్వాత రోజు అయితే హాఫ్ పేమెంట్ చేశారు. ఆరు లక్షల యాభై వేల రూపాయలు అయితే హాఫ్ పేమెంట్ చేసి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. ఈ రోజు అయితే బండి ఫుల్ పేమెంట్ చేశారు. ఈ బండి నేను డెలివరీ తీసుకొని అన్నయ్యకి అయితే కంటైనర్కి అయితే ఇచ్చి పంపిస్తున్నాను. అంటే అన్నయ్య వాళ్ళు అయితే ఇక్కడికి రాలేదండి, హైదరాబాద్ వరకు అయితే కంటైనర్ వరకు అయితే పంపిస్తున్నాను. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది టయోటా ఇన్నోవా క్రిస్టా అండి, two thousand sixteen model, Z variant, two thousand sixteen model, తొమ్మిదో నెల బండి, లాస్ట్ అండి, ఇయర్ లాస్ట్ బండి, రెండు వేల పదహారు లాస్ట్లో బండి, two point four Z variation Z variant అండి. First owner vehicle, front glass నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. కంప్లీట్ గా showroom track. Seventy to eighty percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ అయితే నేను అన్నయ్యకి ఢిల్లీలో పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఇప్పించాను. ఇంకా ఈ బండి అయితే ఇప్పుడు నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అన్నయ్య కరీంనగర్ నుంచి హైదరాబాద్ వరకు అయితే వచ్చి బండి అయితే తీసుకుంటా అని చెప్పేసి అని అన్నాడు. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెహికల్ ఒకసారి రౌండ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ వీళ్ళు కంటైనర్ వాళ్ళండి, నా రెగ్యులర్గా నా బండ్లన్నీ వీళ్ళే తీసుకెళ్తూ ఉంటారు. ఒకసారి అయితే చూపిస్తాను చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. Two point four Z variant అండి ఇది. ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే ఉంది. మా చాపేడి ఇది ఇచ్చేవచ్చు, చాబీ చాబీ వా హై దేఖో, చాబీ దేదో చూడొచ్చండి. కీస్ ఇచ్చేసి రెండు కూడా. ఇది వచ్చేసి యూజ్డ్ కీ అండి. ఇది ఎప్పటి వరకు అయితే ఇంత మటుకు యూజ్ కూడా చేయలేదు కీ అయితే, చూసుకోవచ్చు, అన్యూజ్డ్ ఉంది కీ అయితే. ఈ ఒరిజినల్ కీ, సెకండ్ కీ అయితే నేనైతే అన్నయ్య వాళ్ళకి కొరియర్ చేస్తాను. ఈ బండి ఇదైతే బండితో పాటు అయితే ఇచ్చి పంపించేస్తాను. చూసుకోవచ్చండి, ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు. ఇంకా బండి మాన్యువల్ బుక్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇవన్నీ నేను బండితో పాటు అయితే ఇచ్చి పంపించేస్తున్నాను.
టైర్ కండిషన్ చూసుకోవచ్చు. ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని మళ్ళీ ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించాను. మళ్ళీసారి అయితే డీటెయిల్స్ చెప్తానండి. ఆలోచిస్తాను. Two thousand sixteen ninth month బండి అండి. Two point four Z variant, Toyota Innova Crysta, manual gears, diesel vehicle అండి. ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలకి అయితే తిరుపతి అన్నయ్యకి అయితే ఇప్పించాను. కరీంనగర్లో ఉంటారు అన్నయ్య వాళ్ళు అయితే. ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి పంపిస్తున్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి. దీని గురించి అయితే నాకు చాలా ఫోన్లు వచ్చాయి. కాకపోతే అప్పటికే అన్నయ్య అయితే బుక్ చేసుకున్నాడు. చాలా మందికి కూడా నేను అదే చెప్పాను. ఓకే సార్, ఇప్పుడు ఈ వెహికల్ అయితే హైదరాబాద్ వరకు అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఇతనికైతే ఇచ్చి పంపిస్తున్నాను. వీళ్ళు కంటైనర్ వాళ్ళు. చాచా ఓకే, ధ్యాన్ సే లేక ఓకే, సారీ పేపర్ అందరు పడి ఓకే निकाल आप निकालो.
डिलीवरी.
हाँ हाँ, इसमें बड़ी दिखा है, दिखा सारी दिखा है प्रॉपर.